Hey చలో hi guys, welcome back to our channel. ఈరోజు ముచ్చట వచ్చేసి మన మందు కొట్టే machine అయితే మనం మంచిగా చేపిస్తున్నాం. అంటే అందులో యాంగ్లర్స్ అయితే విరిగిపోయినాయి, దాన్ని అయితే సెట్ చేపిస్తున్నాం. చూడండి మొత్తం వీడియో. మన తాత అయితే దాంతో పట్టుకొని అయితే వెల్డింగ్ అయితే కొడతాడు. ఆ రేక్ అయితే మనం నిన్న పెద్ద బెల్కు అయితే తీసుకొచ్చినాం బెండ్ కాకుండా ఉండడానికి. ఆ రేక్ అయితే ఎక్స్ట్రాగా ఉన్నదాన్ని కొలత చూసి స్కేల్తో అయితే కట్ చేసి మళ్ళీ దాన్ని అయితే కట్ చేస్తాడు. చూడండి, మొత్తం దాన్ని అయితే దాని మీదనైతే మెజర్మెంట్స్ మొత్తం గీసిండు. చూడండి, కనబడుతుంది కదా. ఇదైతే విరగడం వల్ల మనదైతే పొలానికి మందు కొట్టేది అయితే ఆగిపోయింది. ఇక ఇది ఈరోజు సెట్ అయితే రేపైతే మందు కొట్టాలి. ఇదైతే ఇంకో సైడ్ అయితే కట్ చేస్తుండు చూడండి. ఇదైతే మన మెషిన్ను పంపు చూడండి. మొత్తం వెల్డింగ్ అండ్ కటింగ్ అయితే అయిపోయింది. చూడండి, ఇట్లయితే అయింది. ఇప్పుడు దీనికైతే మన పంపును మిషన్ అయితే ఎక్కియాలి. చూడండి,
ఇరిగిపోయి ఏం ఇరిగిపోదు ఇప్పుడు ఇది వస్తుంది కదా.
ఏం కాదు ఎక్కి.
అది నిన్న మొన్న బాగా షేక్ అయ్యి అట్లా అయింది. కానీ ఇది ఇది కొంచెం గీకాలి.
ఓ సంగమా,
ఏం కాదు, నువ్వు ఎక్కి.
నీ ఆ పని ఎక్కించు చల్లగా
అది గుంజుకుంటాడు.
గివి తిరిగిపోయినాయి కదా, అటు ఇటు ఇటు తిరిగినాయి, అడ్డం తిరిగినాయి చూడు, కొద్దిగా జరిగినాయి.
కొంచెం కొంచెం జరిగినాయి, ఇవన్నీ జరిగినాయి.
గిది గిటి అయింది కొద్దిగా.
కట్టదు కానీ బరాబరే కానీ
హలో,
అయితే జరుపుకోవచ్చు దాని లెక్కనే.
ఐదు వందలు అటు ఇస్తావా?
ఇంకా పట్టుకరా, ఇంకోటి పట్టుకరా.
ఫస్ట్ ఇది ఒక్కటి ఎక్కిద్దాం.
నీ మందు పడుతున్నారు.
ఇగో
గట్టు పెట్టు, గట్టు పెట్టు.
అటు అటు గిటు గిటు ఈ పక్క.
ఈ పక్క రావాలి ఇట్లా. అందుకే అడిగనే నేనంగానే మళ్ళీ
ఇటు ఉండాలి, గిట్టు ఉండాలా?
ఇటే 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 అటే అటే అటే
ఇటు ఉంటే మరి
ఏ గటు కాదు, ఓ ఇట్లే దింపురా అయినే.
అట్లా రాపోరా.
బెల్ట్ గిట్టు ఉంటుంది లోపలికి, బయటకే ఉంటుంది.
అరే గట్ట ఉంటుంది, నువ్వు ఎక్కి.
అగో ఈయనే.
ఓకే ఓకే,
వాచర్ పెట్టుడా?
ఇటుపోయినా మాట అనవా?
అరే పట్టినా దానికి
దాని బెల్ట్ ఎట్లా పడితే
మొత్తం ఎక్కేకు. ఒకటి
వీడియో వీడియో తీస్తా.
దీని వాచరే ఇది.
ఉండనే ఉంది.
అతనికి
ఇది కాదు,
ఏ ఉందా అవే కానీ సెట్ ఉందని చెప్తే ఇంకోటి వస్తుంది. ఇగో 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 ఇంకోటి. అరే వాచాలు పెడితే వారా రెండు పెట్టరా, రెండు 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 కింద అది పెద్ద హెల్ప్ మీద.
అది పెడతలేం కాదు, పెట్టలేదు దానికి.
అరే ఇంకో వాచారం ఉంది కాదు చిన్నది
దానికి పెట్టాలి.
దాని
ఆయిల్ మార్చాలి మళ్ళీ దీన్ని చూద్దామని.
అరే ఇప్పుడు పేరు
కాడలు
ఆయిల్ చేంజ్ చేసిరా?
ఇవా
కాడలు పెట్టారు.
ఆరు పెట్టే నూట యాభై వంద రూపాయలు
నీకు దానికి వంద రూపాయలు మారితే దానికి ఎంత? ఇక మా వంద రూపాయలు పెట్టి వేస్తున్నాడు.
ఎనభై రూపాయలు.
ఏ వంద
వంద రూపాయలు పెట్టి
ఆ నూట యాభై అన్నాడు. ఇది నూట యాభై అన్నా తీసుకున్నాను.
పేగున్నాయా నాదేమన్నా? పాత పేగు ఉందా?
దొంగలని ఎవరికి వీళ్ళు వాడు ఎట్లా బతుకుతారు ఇంకా కాదు.
పాత పేగు
పార్వతమ్మాయి పాంతిరి అనుకున్నాడు. అరే నిన్న పాతలకి మన తువాలు అందులో వేసిన డబ్బాలు అందరూ
ఉన్నదా? ఇక్కడ మీద.
ఉన్నది ఆ టైం ఉంది కాదు పాయింట్. అరే ఇది అట్లనే ఉంది ఎవరైనా మూత గుడ్డ ఉన్నది అమ్మాయి.
అది.
ఇట్లా.
అలా ఆయిల్ పోసిరానే
ఆయిల్ గేర్ ఆయిల్
పోసిరా
గేర్ ఆయిల్
పోసిరా.
పోయిలే.
అన్ని చల్లగా అయితే రా.
ఆయిల్ మార్చేస్తే అయిపోయింది.
చెప్పు రాని
టైంపాస్.
రాయి తక్కువ
ఆయిల్ లేదన్న, ఆయిల్
కింద ఉన్నది.
ఈ బోర్ మన బండి ఉన్నట్టే ఉందిగా.
బండి దగ్గర ఇది దీంతో ఇప్పుడు దే సైకిల్కి బెల్ట్ పెట్టి ఎక్కి సంపాదించు సైకిల్కి.
ఓ దానికి ఎక్స్
గారే ఇట్లా గుంజినావా ఈ బెల్ట్ దానికి పై చక్రం ఉంటుంది చూడు, దానికి పెట్టి ఎక్సైడ్ ఎక్కితే ఉరుకుడే.
ఎక్స్
ఇక ఒకసారి చేద్దాం రాత.
అబ్బా
పెన్ రాకపోతే మాత్రం చెట్ల వద్దులే.
ఎక్సిలేటర్ ఇడిచి పెట్టాలి, మళ్ళా దీన్ని తక్కువ అనాలి, తక్కువ అని ఆయనతో సైకిల్ బ్రేకులు వస్తారు.
దానికి వైరు వైరు
ఎందుకు పని చేసి చూద్దాం ఒకసారి మనం చేద్దాం.
ఇలా ఉండని పడతా సైకిల్ ఏడు
ఇక్కడ చూడు సైడ్కు
ఏ పోతుంది ఐఫోన్
గాల చూడురా సాయి కింద ఇక్కడ చూడు, ఇక్కడ చూడు, అంత ఇటు చూడు, సైడ్ చూడు. వన్ బస్తా పోతాను ఎవరికి
పెద్దపల్లి.
ఇయ్యాలంటారు కానీ ఇక అంతగా చేసి అప్పుడే కూర్చున్నాను.
అంతే.
అసలు చెప్తా అది పెట్టినట్టు చెప్తా నాకు నాకు నీ దగ్గర ఉన్నవే లాకునట్లు పెట్టాలి. అటుకనే లూజ్ అవుతాయి, అటుకనే విక్తే.
మంచి.
ఇంత దొడ్డిది పట్టదు, పన్నెండు పాములే పడుతుంది. ఇది పెద్ద లాకున్నట్టు బాగా రమ్మంట కొడదామారా?
మా బాబు అయితే దొంగ దుర్తికి పోతాండు, ఎందుకంటే ఈ మిషన్కి నట్లయితే చిన్నగా అయినాయి ఆ రేకేయడం వల్ల. వాటిని అయితే కొంచెం పెద్ద నట్లు తీసుకురావడానికి దొంగ దుర్తికి అయితే పోతాండు, చూసుకోవచ్చు. అది తీసుకొచ్చినాక ఎక్కిస్తే మన మిషన్ అయితే రెడీ అయిపోతుంది.
రెండు మూడు నట్టుంది, ఏం కాదు బరాబర్. నడు ఇంకో గిటోటి, ఇంకో రెండు, ఇంకోటి రెండు వేసింది గిటు
పైప్ ఎప్పటి పొడుగు ఉన్నది?
పైపు ఇడికే గుడిసె కాడికి అంత
ఇగో ఇది ఒకటే,
ఏది అంత వెళ్తుందా? ఏం కాదు మరి.
ఇది డ్రమ్ములు వేసురా.
ఇది రేపు నాడు అది సన్నం అవుతుంది. దొడ్డే ఉండదు, కొంచెం ఉండదు గిది మరి. అదైనా ఒకటే, ఇదైనా ఒకటే, కానీ అన్నీ ఒకటే. కానీ ఇది గిద్ది
లేపడానికి దానికైతే ఎక్కి
లే ఎక్కించుడే ఏ పాటు సేపు ఎక్కుతుంది, ఎక్కువ
ఎక్కి
ఎక్కిద్దాం కానీ కింద తిరుగుతుంది అది.
తిరగది
లావటి పట్టుకొని తింపాలి దీన్ని, అటు తిరుగుతుంది అట్టుగానే.
తిరగది
నాకు చెప్తున్నావు ఆ కథ నువ్వు. అన్ని పెట్టి అన్ని పెట్టినావు
ఆయుష్ పెరిగి అబ్బా.
మరి పోతా దాక్కున్నట్లు వాచారు ఉండే ఇంకేం ఎక్కి కొద్దిగా తిరుగుతాను. ఇది దానికి ఉండే చూసుకోకుండా ఉంటుంది.
రా కొద్దిగా రా. ఇక పెట్టు, దించు, దించరా బాగా.
ఈ పక్క వస్తుంది పాన్ అనేది.
machine set అయింది. మందు కొడదామనే టైంకి అయితే వర్షం అయితే పడుతుంది. ఎటు కాకుండా అయిపోయింది పని అయితే. ఈరోజు అయితే ఇంటికన్నే ఖాళీగా ఉండడమే. నేనైతే the machine అయితే స్టార్ట్ చేస్తున్నా.
గాడి పోదా?
బరాబర్.
ఇక ఏం చేయాలంటే ఈడ పై ఈడ పై ఆడ.
ఎక్సలేటరీ ఎక్సలేటరీ.
బ్రేక్.
అవుతుంది.
అన్నీ సెట్ అయిపోయినాయి. ఒక మన రేక్ అయితే సైడ్ రేకు చిన్న సౌండ్ వస్తుంది. మన మిషన్ అయితే ఇక సెట్ అయిపోయింది. ఇక దీన్ని అయితే ఇంటికి తీసుకుపోవడమే. చలో రైట్ గైస్, అందరూ లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. చలో రైట్.